పిఠాపురంలో నరసావధాని అనే పండితుడు ఉండేవాడు. బుల్లి శ్రీపాదుడు సాక్షాత్తు దత్తాత్రేయుని అవతారమేనని చెప్పుకోవటం, అంత చిన్న పిల్లవాడిని అందరూ పొగుడుతూ మాట్లాడడం ఆయనకి నచ్చేది కాదు. ఆయన ఒకరోజు చనిపోయారు. శ్రీపాదుల వారి తాతగారు బాపనార్యుల వారు, తండ్రి గారు అప్పలరాజ శర్మ గారు అందరూ నరసావధాని ఇంటికి పరామర్శించటానికి వెళ్ళారు. నరసావధాని భార్య బుల్లి శ్రీపాదుల చేతులు పట్టుకొని, శ్రీపాద, చిటికెడు పసుపు కుంకుమల కోసం ఎంత దూరమైనా పేరంటానికి వెళ్ళి వచ్చేదాన్ని నాయనా, నువ్వు దత్తుడవే కదా, మీ నరసయ్య తాతను బ్రతికించటం నీకు అసాధ్యమైన పనేమీ కాదు కదా అంటూ ఏడ్చింది. శ్రీపాదుడు మౌనంగా తమ దివ్య హస్తంతో ఆవిడ కన్నీళ్లు తుడిచాడు. శవంతో పాటు అందరూ శ్మశానానికి వెళ్ళారు. నరసావధాని పెద్ద కొడుకు చితికి నిప్పు అంటించపోయాడు. శ్రీపాదుల వారు మేఘంలా గర్జించారు. ఆహా, చనిపోయిన తండ్రికి తలకొరివి పెట్టేవాళ్ళని చూశాం, కానీ బ్రతికున్న తండ్రికి తలకొరివి పెట్టే కొడుకుని ఇప్పుడే చూస్తున్నాం అని గట్టిగా అన్నారు. అందరూ ఆశ్చర్యంగా చూశారు. శ్రీపాదుడు నెమ్మదిగా చితి దగ్గరకు నడిచి వెళ్ళి నరసావధాని భ్రూ మధ్యంలో, అంటే రెండు కనుబొమ్మల మధ్యన తాకారు. నరసావధాని బ్రతికారు. శవయాత్రగా వెళ్ళిన నరసావధాని శోభాయాత్రగా ఇంటికి తిరిగి వెళ్ళారు. అయితే శ్రీపాదులు తమ భ్రూమధ్యంలో తాకటం వలన ఆయనకు కర్మసూత్రం అర్థమయ్యింది. తన ఇంటిలో పడి ఉన్న గొడ్డు ఆవు తన తల్లి అని తెలిసింది. తమ ఇంట్లో ఉన్న ముసలి ఎద్దు తన తండ్రి అని తెలిసింది. వాళ్ళిద్దరూ తమ తాతను నాన్నమ్మను సరిగ్గా చూడని కారణంగా ఈ రకమైన హీన జన్మలు ఎత్తి తనకు సేవ చేశారని తెలిసింది. శ్రీపాదుల వారి పట్ల తన భార్యకున్న అచంచలమైన భక్తి విశ్వాసాల వలనే శ్రీపాదులు తనకు పునర్జన్మ ప్రసాదించారని తెలిసింది. చూశారా, కని పెంచి తమ కోసం ఎన్నో త్యాగాలు చేసిన తల్లిదండ్రులను సరిగ్గా చూడకుండా వృద్ధాశ్రమాలలో వదిలివేసే పిల్లలు భవిష్యత్తులో ఎటువంటి శిక్షలు అనుభవిస్తారో కదా. కర్మఫలం ఎటువంటి వారైనా అనుభవించక తప్పదు కదా. Please subscribe, like and share. Thank you.